ఏ రవి, సీపీఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. CPM party కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని, వాటిపై ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, ప్రజల్లో ఉన్న సమస్యల్ని తెలుసుకుని వాటి పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం కోసం ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా జీలుగుమిల్లిలో 23వ తారీఖు నుంచి యాత్రలు ప్రారంభమవుతున్నాయి. జీలుగుమిల్లి నుండి ఈ యాత్రల ముగింపుగా 26వ తేదీన ఐటీడీఏ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ మండలంలో ఉన్నటువంటి ప్రధానమైన పోలవరం నిర్వాసితుల సమస్య కానీ, ఎల్టీఆర్ పోడు భూముల సమస్య కానీ, అలాగే రైతాంగ సమస్యలు, అలాగే ప్రధానంగా పూచికపాడు నుంచి జీలుగుమిల్లి వరకు ఉన్నటువంటి ఆ రోడ్డు సమస్యలు, ఇట్లాంటివన్నింటినీ కూడా మేము తెలుసుకుని ఇంకా అదనంగా ఇంకే సమస్యలు ఉన్నాయో తెలుసుకుని వాటి పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం యాత్రలు సాగుతున్నాయి. ఈ యాత్రలో ప్రజలందరూ కూడా పాల్గొని మద్దతు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మొన్న తాటాకులగూడెంలో ఒక అనుమానాస్పదమైన రీతిలో గంధం బోస్ అనేటువంటి ఒక వ్యక్తి, యువకుడు హత్యకు గురయ్యాడని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. దీని మీద అనేక అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. ఈ అనుమానాల్ని నివృత్తి చేసే పద్ధతిలో పోలీస్ శాఖ వారు సమగ్ర విచారణ జరిపి దోషులు ఎవరో గుర్తించాలి, కఠినంగా శిక్షించాలి, ప్రజల యొక్క అనుమానాలను తీర్చే పద్ధతిలో వాళ్ళు దర్యాప్తు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.